వచ్చే పద్దెనిమిది పద్దెనిమిది మాసాలలో ఎప్పటికెళ్ళో ఆగిపోయిన మీ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కూడా పూర్తి అవుతుంది. దానికి ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. దాంతోపాటు పేదలకు హైదరాబాద్లో ఇల్లు కట్టక పది సంవత్సరాలు అయిపోయింది. అలాంటి వారికి సొంత జాగా ఉన్న వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ ఇంకా ఎన్నో చేసే కార్యక్రమాలకు మా ప్రభుత్వానికి, ప్రజాపాలనకు ఆ స్వామివారు మాకు ధైర్యాన్ని ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారికి, మా క్యాబినెట్ మంత్రులకు, మా ప్రభుత్వానికి మాకు అండగా ఉండు, మాకు ఆశీర్వదించి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, ముఖ్యంగా ఇంత మంచి ఆలయాన్ని కట్టుకొని చేసిన పాల్గొన్న ప్రతి దాతల దాతలతో పాటు ఇంతమంది శిల్పులను చిక్కిన శిల్పులకు అందరికీ కూడా అభినందనలు. వచ్చే పద్దెనిమిది పద్దెనిమిది మాసాలలో ఎప్పటికెళ్ళో ఆగిపోయిన మీ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కూడా పూర్తి అవుతుంది. దానికి ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది.